నేనసలేం వింటున్నాను?
అన్నగారు, అన్నగారు,
ఏమైంది? ఏమైంది?
అన్నగారు, ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా కలగంటున్నారా?
నేను కలలే కంటున్నాను.
మీరు మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
ఆ ఎక్కువగా ఆలోచిస్తున్నాను. నేను వెళ్తాను, నువ్వు విశ్రాంతి తీసుకో.
అలాగే, మీరు సరిగ్గానే విన్నారన్నగారు. ఇక ఇప్పుడు నేను ఏదైతే ఆలోచించానో అదే చేస్తాను. ఇప్పుడు నేను త్వరలోనే వారి నివాసానికి చేరుకుంటాను. దీనినే ప్రేమ అంటారు కదా నా ప్రాణనాథ. మిమ్మల్ని చూడగానే నాకు ప్రేమకు పరిభాష అర్థమయ్యింది.
పరిభాష కాదు, నిరాశ.
మీరు నా మనసులో దేవుడిగా మారారు.
దేవుడు కాదు, దానవుడు.
ఇక మీరే నా హృదయంలో పెళ్లి కొడుకుగా మారారు.
పెళ్లి కొడుకు కాదు గురువుగారు, పాపం.
తను పాపమని ఎందుకు అనుకుంటున్నావు?
గురువుగారు, అతను పాపం కాదు, మీరు పాపం. మీ కళ్ల ముందు అసలు ఏవేవో జరుగుతున్నాయి, కానీ మీరేవి చేయడం లేదు. అరే, పండిత రామకృష్ణకి మీ చెల్లెలికి మధ్య ప్రామాయణం నడుస్తుంది, ప్రామాయణం.
అరవకండి గురుగారు, అరవకండి. ఇదే సరైన అవకాశం ఉన్న పళంగా వాళ్ళని పట్టుకోవటానికి. కిటికీకి బయట ఖచ్చితంగా పండిత రామకృష్ణులు ఉండే ఉంటారు. వెళ్ళండి, వెళ్ళి పట్టుకోండి.
మనసా వాచా కర్మణ నన్ను మీకు సమర్పించుకోవాలని కోరుకుంటున్నాను.
కానీ నేను తన ప్రాణాల్ని తీయాలనుకుంటున్నాను.
కోరుకోండి గురువుగారు, కోరుకోండి.
రే, ఇది నాకు సలహాలిచ్చే సమయం కాదురా మూర్ఖులారా.
నేను మీ ప్రేమలో మునిగి తేలాలని అనుకుంటున్నాను.
లేదు, నేనలా ఎప్పటికీ జరగనివ్వను.
ఏంటిదంతా?
అన్నప్రాసన అయిపోయిన తర్వాత భవిష్యత్తు ఎంపిక ఆచారాన్ని కూడా పూర్తి చేయించాలి కదా భాస్కర్తో, దానికి ఏర్పాట్లు.
ఆ అదంతా సరే, కానీ ఇవన్నీ ఏంటి?
శారదా, భాస్కర్ వీటిల్లో ఏదైనా ఒక వస్తువుని ముట్టుకుంటాడు. తను ఎంపిక చేసిన వస్తువుని బట్టి మనకి ఈ విషయం తెలుస్తుంది, భవిష్యత్తులో తనకి ఏ విషయంలో ఆసక్తి ఉండబోతోంది అని. ఒకవేళ తను గనక గీతని ముట్టుకుంటే అప్పుడు తను కూడా నాలాగా పండితుడు అవుతాడని అర్థం. ఒకవేళ తను కళాన్ని పట్టుకున్నాడంటే అప్పుడు దాని అర్థం ఏమిటంటే తను పెద్ద రచయిత అవుతాడని. ఒకవేళ తను స్వర్ణాన్ని ముట్టుకుంటే అప్పుడు దాని అర్థం తను స్వర్ణ వ్యాపారి అవుతాడు అని.
నా భవిష్యత్తు విషయంలో ఇక్కడ మీరందరూ మాట్లాడుకుంటున్నారు, కానీ నన్ను కనీసం లేపనే లేదు.
ఎక్కడా? నేను నిన్ను వదలను, నేను నిన్ను వదలను.
అన్నగారు, ఏమైంది?
ఏమైందమ్మా అనంతలక్ష్మి?
మీరు విఘ్నం కలిగించేశారు అన్నగారు.
నేను నా ప్రియమైన చెల్లెలి విషయంలో విఘ్నం కలిగించానా?
నేను నేను పత్రం రాస్తున్నాను.
ఓ అలాగా, పత్రం రాస్తున్నావా? పత్రం రాస్తోందిరా. క్షమించమ్మా, క్షమించు. పత్రం రాయడం చాలా మంచి విషయం. రాయ్.
గురువుగారు సరిగ్గా చూడండి, ఇదొక మామూలు పత్రం కాదు, ప్రేమ పత్రం, ప్రేమ పత్రం.
ఈ పత్రం ఎవరి కోసం రాస్తున్నారు అదైనా అడగండి.
ఎవరి కోసం? ఎవరి కోసం ప్రేమ పత్రం రాస్తున్నావు అనంతలక్ష్మి?
ఇది ప్రేమ పత్రం కాదు, నేను అది ప్రేమ ప్రేమ గ్రంథాన్ని రాస్తున్నాను. సీత అలాగే రాముడి ప్రేమ గ్రంథం, రాధ ఇంకా గోవిందుడి ప్రేమ గ్రంథం.
అలాగా, మంచిది.
గురుగారు
గురుగారు గురుగారు ఏవీ మంచిది కాదు. మీ చెల్లెళ్ళు మిమ్మల్ని చేస్తున్నారు.
ఏం చేస్తోంది? కథలో పాత్రగానా?
లేదు గురుగారు, మీ చెల్లెళ్ళు మిమ్మల్ని అది చేస్తున్నారు, మూర్ఖుణ్ణి చేస్తున్నారు.
ఓ, కథలో ముఖ్య పాత్రగానా?
నాతోనే చెప్పించారు.
నేనిది ఒప్పుకోను. నా చెల్లెలు నన్ను ఎప్పటికీ మూర్ఖుణ్ణి చేయలేదు. నా పంచేంద్రియ ధ్యానం నా చెల్లెలి మీదే ఉంచాను. ఇక నా ధ్యానాన్ని ఎవ్వరూ దారి మళ్లించలేరు.
గురువర్య, గురువర్య, మీకోసం నేను రుచికరమైన పాయసం తీసుకొచ్చాను.
పాయసమా?
తీసుకోండి గురువు గారు, ఈ పాయసాన్ని ఎవరూ కాదని అనలేరు. కానీ ఇప్పుడు మీ పంచేంద్రియ ధ్యానం మొత్తం పాయసం మీదకి వెళ్ళిపోయింది.
అతి ఉత్తమం, ఉత్తమం, అతి ఉత్తమం. ఈ పాయసం దేనికోసం? దీన్ని నువ్వెందుకు తీసుకొచ్చావు?
అది
ఆగు, ముందు నన్ను పాయసాన్ని ఆస్వాదించనివ్వు.
ఒకవేళ తను ఈ కర్రను ముట్టుకుంటే అప్పుడు కర్రల వ్యాపారి అవుతాడా?
అవును, అంతకంటే గొప్పవాడు కూడా కావచ్చు. నన్నా ఇలా చూడు భాస్కర్, ఇందులో ఇంకా నేను చాలా వస్తువులను ఉంచుతాను. నీకు అన్నిటికంటే ఎక్కువగా ఏ వస్తువు నచ్చుతుందో దాన్ని మాత్రమే ముట్టుకోవాలి. నా కోరిక ఏమిటంటే గీతని ముట్టుకుని నువ్వు కూడా నాలాగే పండితుడు అవ్వాలి. నీ మొహం చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. చూద్దాం మరి నువ్వేం చేస్తావో.
సరే చూద్దాం. అంత తొందర దేనికి? కొంచెమైనా ఓపిక పట్టాలి కదా.
ఇదిగో,
ఇప్పుడు మీరు ఆసక్తికరంగా ఒకటి పెట్టారు.
బాగా ఆలోచించి ఎంచుకో నాన్నా.
అత్తయ్య చూడండి, నాకిష్టమైన వస్తువుని తను ముట్టుకుంటాడు.
ఇంకా నీ వేడుకకి చాలా సమయం ఉంది. ఇప్పటికి ఆహ్వానం ఇంకా అందరికీ అందలేదు. కేవలం గురువుగారి వద్దకు మాత్రమే వెళ్ళుంటుంది.
చాలా బాగుంది. అది కూడా ఇవ్వు.
క్షమించండి గురువర్య, ఇది మీకోసం కాదు గురువర్య.
అయితే అది నా కోసమా?
లేదు లేదు, మీ వాటా గురువర్యులు తినేశారు. ఇది అనంతగారి కోసం పండిత రామకృష్ణ గారు పంపించారు. మా భాస్కర్ అన్నప్రాసన్న ఆహ్వానంతో పాటు.
రామకృష్ణ పండితుడు పంపించాడా?
ఏంటి, ఈ పాయసం ప్రత్యేకంగా నా కోసమేనా?
ఆ, ప్రత్యేకంగా నీకోసమే.
హా, కానీ కానీ నేను ఈ పాయసం ఎలా తినగలను? నా చేతికైతే దెబ్బ తగిలింది కదా.
ఏది నాకివ్వు.
మీరు తినిపిస్తారా?
నేను తినిపిస్తాను కదా, నేను తినిపిస్తాను.
మీరు అసలు ఏం చేస్తున్నారు అన్నగారు?
దీనిని నువ్వు తినకూడదు, నేనే తింటాను.
ఎందుకు?
ఎందుకంటే ఇది ఇది నాకు అత్యంత రుచికరంగా అనిపిస్తోంది.
వీరికి కూడా నాలాగనే పాయసం అంటే చాలా ఇష్టం అనుకుంటా.
అద్భుతం, మనసు ప్రశాంతంగా ఉంది.
మనసెందుకు? కడుపు కదా ప్రశాంతంగా ఉండాలి.
అది మగవాళ్లకు హృదయానికి దారి, అక్కడి నుంచే వెళ్తుంది.
అక్కడి నుండా? ఎక్కడి నుండి?
అక్కడి నుంచి అంటే ఇక్కడి నుండి, ఇక్కడి నుండి కడుపులో నుండి, కడుపులోకి దారి జీవ నుండి వెళ్తుంది.
ఓహో, అందుకేనా మహారాణి తిరుమలాంబాదేవి ఎప్పుడూ మంచి మంచి వంటకాలు తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు నేను కూడా వారి దగ్గర నేర్చుకుంటాను.
వద్దు వద్దు, నా మీద ఒట్టు చెల్లెమ్మా. నువ్వు నా శత్రువు వద్దైనా వంట చేయడం నేర్చుకోవచ్చు, కానీ మహారాణి తిరుమలాంబ వద్ద మాత్రం అస్సలు వద్దమ్మా.
సరే అయితే నేను పరాక్రమ గురువు, ప్రఖ్యాత పండితులు, శివ పరమ భక్తులు, ఉత్తములు శ్రీ తాతాచార్యుల చెల్లెలు సౌభాగ్యవతి అనంతలక్ష్మి ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాను. నేను మహారాణి తిరుమలాంబ వద్ద కాదు, నిజానికి మీ శత్రువు వద్ద వంటని నేర్చుకుంటాను.
అలాగే.
నేనిప్పుడు నిర్ణయం చేసుకున్నాను. ఇక నేను వెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటాను. బయట నా కోసం ఎదురుచూడు.
నాన్న, ఇప్పటి నుండి ఈ ఏర్పాట్లన్నీ చేసి మీరు నాకు మరింత ఉత్సుకత పెంచేశారు. సమయం ఎలా గడుస్తుంది? ముహూర్తం ఎప్పుడు వస్తుంది?
ఎక్కడికి వెళ్ళిపోయాడు నీ గోవిందు? మిగతా వాళ్ళకు కూడా ఆహ్వానం పంపించాలి కదా.
మీరెందుకు కంగారు పడుతున్నారు? గురువర్యుల ఇంటికే కదా వెళ్ళాడు.
స్వయంగా నెయ్యి అగ్ని వద్దకు వెళ్ళింది అంటే మరి నాన్నకి కంగారుగానే ఉంటుంది కదమ్మా.
బావగారు, మీరెందుకు కంగారు పడుతున్నారు? నేనున్నాను కదా.
నా కంగారంతా నువ్వున్నావనే నాయనా.
ఇక చూడండి, నేను ఎవరిని నాతో తీసుకొచ్చానో.
ఆ కోపిష్టి కపటి నాటకాలాడే తాతాచార్యులు చెల్లెలు ఇక్కడికి ఎందుకు వచ్చింది? అది కూడా బట్టల్ని సర్దుకొని.
మన జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చింది.
నాన్న, నాకేమీ అర్థం కావడం లేదు. ఈ కోతి చేతికి కొబ్బరికాయ దొరికింది. కొబ్బరికాయతో పాటు కోతి వచ్చింది.
మీరెందుకు భయపడ్డారు? నేను మీ ఆశీర్వాదం తీసుకుంటున్నాను అంతేగా.
ఈవిడ గురుదేవులు చెల్లెలు, తనని నమ్మడానికి వీల్లేదు, ఏమైనా చేస్తుంది. అంత అవసరం ఇప్పుడు ఏమొచ్చింది? అది కాకుండా అమ్మాయిలు ఇలా కాళ్ళ మీద పడకూడదు.
దూరంగా జరగండి.
అరే బాగుంది బాగుంది, నా ఇంట్లో నన్నే పక్కకు జరగమని చెప్తుందా?
తప్పుగా అనుకోకండి పండితులు గారు, కానీ ఎందుకంటే సూర్యకిరణాల ముందు ఒక దీపకాంతి ఏమాత్రం చెప్పండి? సరిగ్గా అదేవిధంగా వీరి అందం ముందు మొత్తం ఆడవాళ్ళందరి అందం ఏమాత్రం? కలువ పువ్వుల్లాంటి కళ్ళు, పువ్వులాంటి పెదాలు, అలాగే చందనంలాగా మెరిసేటటువంటి బుగ్గలు,
అమ్మా చూసావమ్మా, ఈ రోజు వరకు నేను కూడా ఇంతలా గమనించలేదు.
నాన్న, అమ్మని కాస్త సంభాళించండి. మా అమ్మ ఒకేసారి ఇంత సంతోషాన్ని తట్టుకోలేదు.
మయూరు లాంటి పొడవైన మెడ, నల్లని దట్టమైన కురులు. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుందో తెలుసా? నేను స్త్రీని కాదు పురుషుడై ఉంటే బాగుండేదని.
నువ్వు స్త్రీకి బదులుగా పురుషుడివి ఎలా అవుతావు?
నన్ను మధ్యలో ఆపకండి, పూర్తిగా చెప్పనివ్వండి. వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
మునగ చెట్టు ఎక్కకు శారదా, ఎక్కకూడదు ఎక్కకూడదు.
మీరు నన్ను ఎలాగో పొగడరు, వేరే వాళ్ళు పొగిడితే అది కూడా మీరు చూడలేకపోతున్నారు. చూడండి తను ఎంత మంచిదో.
ఎంత మంచిదోనా, కాసేపటి క్రితమే కదా అన్ని తిట్టావు, ఇప్పుడేమో చాలా మంచిదైపోయిందా? బాగుంది.
నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్నావు, చెప్పు.
ఈ వీధిలో మరో శారదాదేవి ఎవరైనా ఉన్నారా? ఆవిడ చేసే పాయసం ప్రఖ్యాతి చెందింది. ఆవిడ చేసిన వంటలు ఎవరైనా తింటే వేళ్ళు చప్పరిస్తూ ఉండిపోతారు. ఇక ఆవిడ పిండి వంటలు తిన్నవాళ్ళు, హా, ఇక ఆవిడ చేత్తో చేసినటువంటి లడ్డూలు,
పొగడకుండా ఉండలేరా? అత్యంత రుచికరంగా ఉంటాయి.
హా, మీకేమైనా అటువంటి శారదాదేవి ఎవరైనా తెలుసా చెప్పండి?
నేనే ఆ శారదాదేవిని.
అవునా?
కింద పడేస్తావా ఏంటి?
ఇప్పుడు మీరు నన్ను మీ శరణులోకి తీసుకునే వరకు నేను మీ కాళ్ళని అస్సలు వదిలిపెట్టను.
శరణమా అంటే ఏంటో మరి?
సమస్యను దగ్గరికి తీసుకోవడం అమ్మా.
సమస్యని ఇంటికి పిలవడమే అవుతుంది. పిలవద్దు పిలవద్దు.
నేను ఇక్కడే మీతో పాటు ఉండి పాయసం చేయడం, వంటలు చేయడం, ఇంకా ఎన్నో రకాల వంటకాలు తయారు చేయడం నేర్చుకోవాలనుకుంటున్నాను. మీరు నాకు నేర్పిస్తారు కదా?
సరే అని చెప్పకు చెప్పకు చెప్పకు, సరే చెప్పకు.
సరే అని చెప్పండి, కాదని అనకండి. మీ ఈ భక్తురాలికి మీరు శరణివ్వండి. నా ఈ కోరికని తీర్చండి దేవి.
ఆ నేను నీకిక్కడ శరణమిస్తున్నాను.
అంటే మీరు వంటలన్నీ నేర్పించే వరకు ఇక్కడ నుండి పంపించరు కదా?
పంపను.
ఒట్టు.
ఒట్టు వేయొద్దు, కనీసం నా మాట విని ఒట్టు వేయకు.
నేను ప్రమాణం చేస్తున్నాను, నీకు నాలాగా పూర్తిగా వంటలన్నీ చేయడం వచ్చేంత వరకు కూడా నేను నిన్ను ఇక్కడి నుంచి ఎక్కడికి పంపించను. ఇక ఇది నేను చేసే భీష్మ ప్రతిజ్ఞ. ఇక నీకు శిక్షణ ఇవాల్టి నుంచి లేదు లేదు ఇప్పటి నుంచి మొదలవుతుంది.
సాక్షాత్తు దేవత మీరు. మీరే కదా ఆవిడ? మీరు స్వయంగా మాట్లాడరు, కానీ మీ లాఠీ చాలా బాగా మాట్లాడుతుంది. అది మీరే కదా? మీ ముందు కొండలైనా తలవంచాల్సిందే.
నాన్న, మా అమ్మ తర్వాత ఇప్పుడు మీ అమ్మకు అవకాశం వచ్చింది, మళ్ళీ పొగడతాలు.
తన పొగడతల ప్రభావం శారద మీద పడుతుందేమో గాని మా అమ్మ మీద పడదుగా.
మీరెవరంటే మీ లాఠీ దెబ్బకి పండిత రామకృష్ణ కూడా వణికిపోతారు.
అయ్యో, ఆవిడ్ని పొగడ్డం కోసం నన్నెందుకు అవమానిస్తున్నావు?
మీరెవరంటే మీ మాటలు విన్నాక మహారాజు కూడా తన నిర్ణయాన్ని మార్చుకుంటారు. మీ లాఠీ సమక్షంలో మా అన్నయ్య కూడా నోరు విప్పరు. మీరు మహానుభావుల కంటే గొప్పవారు.
అయిపోయిందా? ఇక చెప్పు, ఏం కోరుకుంటున్నావు?
నేను లడ్డూలు ఇవ్వాలనుకుంటున్నాను.
ఎన్ని?
చూడండి, మొత్తం యాభై ఉన్నాయి. స్వచ్ఛమైన నేతితో చేసినవి పిండి లడ్డూలు.
ఏంటి ఇంకా నిలబడి చూస్తున్నావు? వెళ్ళు, తన లోపలికి తీసుకెళ్ళు. తనకి ఏవైతే నేర్పించాలనుకుంటున్నావో త్వరగా నేర్పించు. సరే అత్తయ్య, పద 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 పద. నువ్వు నీ సంచి తీసుకో, పద.
అనంతలక్ష్మి, ఆ వరుణమాల, ఈ అనంతలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది?
తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళింది.
తను ఎక్కడికి వెళ్ళాలి? ఒకవేళ తను నిజంగానే మహారాణి తిరుమలాంబ వద్దకైతే వెళ్ళలేదు కదా?
లేదు లేదు స్వామి, తనైతే మీ మీద ప్రమాణం చేసింది కదా, తను ఆవిడ దగ్గరకు వెళ్ళను అని. ఇప్పుడు తను మీ శత్రువు ఇంటికి వెళ్ళింది.
అయితే పర్వాలేదు.
మీరు సరిగ్గా వినలేదా గురువుగారు? ఆమె మీ శత్రువు ఇంటికి వెళ్ళారు.
నా శత్రువింటికా? ఏ శత్రువు?
తింటి గురువు గారు మర్చిపోయారా? ఇక్కడున్నది మీకు ఒక్కరే శత్రువు, పండిత రామకృష్ణులు.
రామకృష్ణ పండితుడా, నేను మన శత్రుత్వాన్ని బంధుత్వంగా ఎప్పటికీ మారనివ్వను, మారనివ్వను.
ఏమిటి పొద్దు పొద్దునే ఉప్మా వండడం మొదలుపెట్టారా?
ఉప్మా కాదు, పాయసం.
పాయసమా?
నేను ఈరోజు మన ఇంట్లో మళ్ళీ పాయసం చేయాలనుకుంటున్నాను, ఉప్మా కాదు.
ఇదిగో శారదాదేవి, పాయసం నువ్వు వంటగదిలో వండుతావేమో. అక్కడ చూడు, వాళ్ళు మొత్తం ఉప్మా చేసేస్తున్నారు. ఒకసారి తల తిప్పి నీ కళ్ళతో నువ్వే చూడు. దృశ్యం మారిపోయిందేమిటి?
ఏంటి, తను నా తమ్ముడు గోవింద్ కదా, సూర్య నమస్కారం చేస్తున్నాడు.
గురువుగారు తనకి ఇంకా ఎన్ని విధాల నమస్కారాలు నేర్పిస్తారంటే తను నమస్కారాలతో పాటు ఆసనాలు కూడా నేర్పిస్తారు. అప్పుడు సూర్య నమస్కారాలు ఏమిటి, మామూలు నమస్కారం కూడా మర్చిపోతాడు. ఇక్కడ జరుగుతున్న గందరగోళం ఏదైతే ఉందో దానికి నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది. నీతో పాటు నేను కూడాను.
బాధపడాల్సిన అవసరం ఉండదు. అలా చూడండి, నా తమ్ముడు సూర్య నమస్కారం ఎంత చక్కగా చేస్తున్నాడు.
బాగా చెప్పావు, నేను చూశానుగా.
అది మీరే అంటుంటారు కదా, ఎవరైనా పడుతూ లేస్తూ నేర్చుకుంటారని. తను కూడా అలా నేర్చుకుంటాడు. నేనొస్తాను.
నీకు అర్థం కావడం లేదు. నీ తమ్ముడు సూర్య నమస్కారం నేర్చుకునేలోగా ఈ అనంత తనకి ప్రేమ పాఠాలు నేర్పించడం మొదలు పెట్టేస్తుంది. నేను వీళ్ళిద్దరినీ ఆపాలి, లేదంటే వీళ్ళిద్దరూ చేసే ఉప్మా సువాసన గురువుగారికి అంటుకుంటుంది. గురువుగారు వచ్చి నన్ను తగులుకుంటారు.